నమస్తే. చూసారుగా ఎంత నిర్మలంగా ఈ సరస్సు ఉందో. మెల్లిగా వినండి, సన్నని శబ్దం కూడా లోపల నుంచి వస్తుంది, నీళ్లు ప్రవహిస్తున్నట్టుగా. మరి ఇంతటి మంచు ప్రాంతంలో మా పిల్లలు నాకు ఇక్కడ ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. ఇదిగో ఈ డోమ్ లాంటి నిర్మాణం చూడండి. ఇదేంట్రా అంటే నాకు రెండు రోజుల నుంచి చెప్పలేదు, సర్ప్రైజ్ అని చెప్పేసి అన్నారు. నిన్న పొద్దున్నే ఇదేంటో నాకు తెలిసింది. దీన్ని సానా అంటారంట. ఇక్కడ ఈ మంచు ప్రాంతంలో ఒంటి నిండా బట్టలుంటాయి, చెమట అస్సలు రాదు, సూర్యరశ్మి సోకదు. కాబట్టి ఒంటి నుంచి చెమట రావడానికి ప్రత్యామ్నాయ ఏర్పాటు ఇది. ఇక్కడ జెకుచి, ఈ సానా అనేవి నాకు చాలా బాగా నచ్చినాయి. దీని లోపల ఇది ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాం. ఇక్కడ ఒక చిన్న క్యాబిన్ ఇచ్చినారు. ఇక్కడ మన టవల్, వాటర్ బాటిల్, సెల్ అలాంటివి పెట్టుకోవచ్చు. దీంట్లోకి వెళ్ళే ముందు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయండి. మెటల్ ఆర్నమెంట్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ తీసేసి వెళ్ళాలి, ఎందుకంటే లోపల చాలా ఉష్ణోగ్రత ఉంటుంది, అవి మెల్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ ఉష్ణోగ్రత వల్ల మీకు సరిగ్గా కనపడట్లేదేమో చూడండి. ఇక్కడ ఒకటి ఇది ఉంది, హీటర్ లాంటిది. దాంట్లో కాపర్ కాయిల్ ఉంది. ఆ కాయిల్ పైన అన్ని స్టోన్స్ లాంటివి పెట్టినారు. ఆ కాయిల్తోని ఆ రాళ్ళన్నీ వేడెక్కేసి రూమ్ అంతా కూడా వేడిగా ఉంటుంది. ఈ వేడి ఎట్లాంటిదంటే మన ఒంటి మీద ఏదున్నా కూడా అది కరిగిపోతుందంట. అందుకని ఆర్నమెంట్స్ అన్నీ తీసేసి రావాలి అంటారు. ఇంకొకటి ఏంటంటే బట్టలు కూడా విప్పేసి ఇక్కడ కూర్చోవాలట. కాకపోతే అడ్వైజబుల్ ఏంటంటే ఇన్నర్స్ వరకు ఉంచుకొని బాడీని వేడి చేసుకోవచ్చు. దానివల్ల సెన్సిటివ్ ఆర్గన్స్కి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి. కాసేపు ఇందులో కూర్చుంటే ఒంటిలో ఒంటిపైన ఉన్నటువంటి స్వేదరంధ్రాలన్నీ ఓపెన్ అయిపోయేసి చెమట అంతా బయటికి వచ్చేసి మంచి రిలాక్సేషన్ ఫీలింగ్ ఉంది. కానీ మనలాంటి ఉష్ణోగ్రత బాగా ఉన్నటువంటి దేశాల్లోనైతే ఇలాంటిది అవసరం లేదు. మనకు జనరల్గానే ఒంటి నుంచి కాస్త పరిగెత్తినా వాకింగ్ చేసినా చెమట బయటకు వస్తుంది. ఇక్కడ ఈ వాతావరణానికి అనుకూలంగా ఈ ఏర్పాటు బాగా నచ్చింది. దీన్నే సానా అంటారట. ఒక అరగంట సేపు కూర్చున్నామంటే బాడీ అంతా చెమట పట్టేస్తుంది.